Hello friends, welcome to my channel. India Post G D S two thousand twenty సిక్స్కి సంబంధించిన అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు ఒక ఐదు సర్కిల్స్ చెప్తాను. ఆ ఐదు సర్కిల్స్లో మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు జాబ్ వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే వచ్చే ఆ బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వచ్చేసాను. సో అప్లై చేసుకోవడానికి ఇక్కడ click here to register or apply అని కనిపిస్తుంది మీకు. దీని మీద క్లిక్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ మీరు చూసుకుంటే క్యాండిడేట్ లాగిన్ అనేసి మీకు కనిపిస్తుంది. దీని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇంపార్టెంట్ లాగిన్ ఇన్స్ట్రక్షన్స్ అనేసి మీకు ఒక పాపప్ విండో అయితే వస్తుంది. సో ఇంపార్టెంట్ లాగిన్ ఇన్స్ట్రక్షన్స్లో మీకు enter your registration number in the user I D field. Your account will be locked after five unsuccessful login attempts. Use the forward forget password link to reset your password if required అనేసి త్రీ పాయింట్స్ అయితే రాసున్నారు. అంటే యూజర్ ఐడి దగ్గర మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే లాగిన్ అయ్యేటప్పుడు ఒక ఫైవ్ అన్సక్సెస్ఫుల్ లాగిన్ అటెంప్ట్స్ కానీ మీరు చేశారంటే సో your account అనేది లాక్ అయిపోతుందని మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఫిల్ చేయండి. సో పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు ఫర్గట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి మీరు మీ పాస్వర్డ్ అనేది పొందొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మీరు మర్చిపోయి ఉంటే ఫర్గట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేశారంటే మీకు ఇక్కడ forget registration number, choose your verification method to retrieve your registration number. Verification method వచ్చేసి మొబైల్, ఈమెయిల్ ఐడి ద్వారా మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చు. ఒకటి మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి, లేదంటే మీ ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. ఎంటర్ చేసేసి సబ్మిట్ చేశారంటే మీ మొబైల్ నెంబర్కి లేదా ఈమెయిల్ ఐడికి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేస్తుంది. సో ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు ముందు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ తర్వాత క్యాండిడేట్ లాగిన్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు నిన్న మొన్న క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేసేసి ప్రొసీడ్ టు లాగిన్ మీద క్లిక్ చేయాలండి. ప్రొసీడ్ టు లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మీకు ఈ విధంగా అయితే welcome to India Post G D S online engagement అనేసి ఈ విధంగా మీకు కనిపిస్తుంది. ఇక్కడ రిజిస్టర్డ్ యూజర్ వచ్చేసి మీకు ఏంటంటే యూజర్ నేము, పాస్వర్డ్ అయితే ఉంటుంది. సో ఇందాక చెప్పినట్టు మీ యూజర్ ఐడి అంటే మీ రిజిస్ట్రేషన్ నెంబరు, పాస్వర్డ్ అంటే మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ అనమాట. ఆ పాస్వర్డ్ అనేది ఇచ్చేసి లాగిన్ మీద మీరు క్లిక్ చేయాలి. సో మీరు కానీ పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే ఫర్గట్ ఆ రీసెట్ పాస్వర్డ్ మీద మీరు క్లిక్ చేసి సో మీరు మీ పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు కానీ తక్కువ మార్కులు ఉంటే మాత్రం మీరు Manipur and Nagaland north east సర్కిల్లో ఈ రెండు డివిజన్స్కి అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. సో లోయెస్ట్ కట్ ఆఫ్స్ పోయిన సంవత్సరం ఫస్ట్ లిస్ట్ని ఆధారంగా చేసుకుని చూపిస్తున్నాను ఇక్కడ. మణిపూర్ డివిజన్కి సంబంధించి మీకు ఇక్కడ బీపీఎం, ఏబీపీఎం అనేసి రెండు పోస్టులు అయితే ఉంటాయి. బీపీఎంకి సంబంధించి యూఆర్ కేటగిరీలో మణిపూర్ డివిజన్లో నైంటీ వన్ పాయింట్ టూ పర్సెంటేజ్కే సెలెక్ట్ అయ్యారు. తర్వాత ఎస్టీ కేటగిరీలో కూడా నైంటీ వన్ పాయింట్ టూ పర్సెంటేజ్కి బీపీఎం పోస్ట్ అయితే రావడం జరిగింది. ఇక ఓబీసీ, ఎస్సీ అయితే ఓబీసీ వచ్చేసి ninety two point eight eight percent, S C వచ్చేసి నైంటీ టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్కి అయితే సెలెక్ట్ అయ్యారు మణిపూర్ డివిజన్కి సంబంధించి. నెక్స్ట్ నాగాల్యాండ్ డివిజన్కి సంబంధించి B P M S T post eighty five point five పర్సెంటేజ్కి రావడం జరిగింది. ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్కి అంటే మీకు నైన్ పాయింట్స్ ఉన్నాయనుకోండి, ఎయిటీ ఫైవ్ పాయింట్ సంథింగ్ వస్తుంది. సో నైన్ పాయింట్స్కే బీపీఎం పోస్ట్ అయితే రావడం జరిగింది ఎస్టీల్లో నాగాల్యాండ్ డివిజన్లో. తర్వాత ఓబీసీ వచ్చేసి నైంటీ టూ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్కి వచ్చింది. ఎస్సీ వచ్చేసి ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్కి అయితే ఏబీపీఎం పోస్ట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి లోయెస్ట్ కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి మణిపూర్ అండ్ నాగాల్యాండ్ డివిజన్కి సంబంధించి. ఓకేనా? నార్త్ ఈస్ట్ సర్కిల్లో మణిపూర్ అండ్ నాగాల్యాండ్ డివిజన్ తప్ప మిగతా వాటికి మీరు అప్లై చేసుకోలేరు. మిగతా వాటికి అప్లై చేసుకోవాలంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి డైలెక్ట్ అంటే అక్కడ లోకల్ భాష అనేది మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. కాబట్టి ఆ భాషలు మీకు వచ్చి ఉండవు కాబట్టి ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉండదు. కాబట్టి మణిపూర్ అండ్ నాగా డివిజన్ నాగాల్యాండ్ డివిజన్స్కి మాత్రమే అప్లై చేసుకోండి నార్త్ ఈస్ట్ సర్కిల్లో. నెక్స్ట్ నెక్స్ట్ సర్కిల్ వచ్చేసి బీహార్ అండి. బీహార్కి సంబంధించి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట, సెలెక్ట్ అవుతారు అక్కడ కూడా. బీపీఎం చూడండి ninety nine point two percentage కన్నా కింద ఉంది. ఇదేం సార్ నైంటీ నైన్ పర్సెంటేజ్ అంటున్నారని మనం అనుకోకండి, ఎందుకంటే ఇది ఓవరాల్ బీహార్కి సంబంధించినటువంటి ఫస్ట్ లిస్ట్ని ఆధారంగా చేసుకుని తీసినటువంటి అనాలిసిస్ అనమాట. సో బీపీఎం పోస్ట్ అయితే రావడం జరిగిందనమాట అన్రిజర్వ్డ్ కేటగిరీలో ninety nine point two percentage కన్నా కింద. తర్వాత ఏబీపీఎం ఆ డాక్ సేవక్ అనేది ఓబీసీ కేటగిరీలో ninety eight point eight percentage కన్నా కింద ఉన్నప్పుడు రావడం జరిగింది. బీపీఎం ఈడబ్ల్యూఎస్లో ninety eight point six percentage. వాటికి సంబంధించిన డివిజన్స్ కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. Patna division, Patna division, Muzaffar division, Gaya division, Bhagalpur division, Darbhanga division. So ఈ విధంగా మనకి బీహార్ సర్కిల్కి సంబంధించి ఉంది. బీహార్ సర్కిల్ సంబంధించి అలాగే ఈ మణిపూర్ అండ్ నాగాలాండ్ డివిజన్కి సంబంధించి నిన్న నిన్న ఒక వీడియో చేశాను నేను. ఆ వీడియో కూడా చూడండి, అందులో ఇంకా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో ఇది మొత్తం ఏంటంటే మీకు document verification I mean first list release చేశారు కదా పోయిన సంవత్సరం, అందులో ఫస్ట్ లిస్ట్లో యావరేజ్గా ఎంతెంత మార్కులకి సెలెక్ట్ అయ్యారో అందులో లీస్ట్లు ఏంటనేది తీసి ఇక్కడ మీకు అందిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఉంది బీహార్ సర్కిల్ అయితే. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ అండి. ఛత్తీస్గఢ్ చూడండి, చాలా లో కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి. బస్తర్ డివిజన్ అండి, బీపీఎం పోస్ట్ వచ్చింది ఎస్టీలో ఎయిటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్కి రావడం జరిగింది, ఇంకా తక్కువే. ఓకేనా. సుర్గజా డివిజన్కి ఏబీపీఎం ఆ dock Sevak S T post eighty eight point three three percentage. Raipur డివిజన్కి బీపీఎం పోస్ట్ వచ్చింది ఎస్సీలో ninety three point one percentage కన్నా కింద. దర్గ్ డివిజన్లో ఏబీపీఎం ఆ dock Sevak E W S post ninety three point six percentage. Bilaspur డివిజన్లో బీపీఎం ఓబీసీ పోస్ట్ అయితే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కన్నా కిందకి రావడం జరిగింది. రాహిగర్ డివిజన్లో ఏబీపీఎంఆర్ డాక్ సేవక్ పోస్టు you're కేటగిరీలో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కన్నా కిందకి రావడం జరిగింది. రాయపూర్ డివిజన్లో బీపీఎం పోస్ట్ అనేది పీడబ్ల్యూడి ఏబీసీలో ninety one point two percentage కన్నా కట్ ఆఫ్ మార్క్స్ అనేవి లోయెస్ట్గా ఉన్న వాళ్ళకి సెలెక్ట్ కావడం జరిగిందనమాట. సో నేను మీకు ముందే చెప్తున్నాను, ఈ జాబితా నుండి అంచనా వేయబడిన అత్యల్ప మార్కులు మరియు నిర్దిష్ట కార్యాలయాన్ని కొద్ది బట్టి అయితే మారవచ్చు అనమాట. ఓకేనా. ఇవి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ దాన్ని బట్టి చేంజ్ అవ్వచ్చు, బట్ తక్కువ మార్కులకి సెలెక్ట్ అవుతున్నారు అని చెప్పడానికి నా ఉద్దేశం ఇక్కడ. ఓకేనా. బీహార్ అయినా ఛత్తీస్గఢ్ అయినా. అలాగే నెక్స్ట్ జార్ఖండ్ చూడండి, జార్ఖండ్ అయినా. సో ఈ ఐదు సర్కిల్, ఈ ఐదు డివిజన్స్కి, ఈ మూడు సర్కిల్స్ అండ్ నార్త్ ఈస్ట్లో ఆ రెండు డివిజన్స్, వీటికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి మీకు తక్కువ మార్కులు ఉన్నవాళ్ళు. చూడండి, జార్ఖండ్ సర్కిల్కి సంబంధించి సింఘభూమ్ డివిజన్లో బీపీఎం పోస్ట్ ఎయిటీ నైన్ పర్సెంటేజ్కి ఎయిటీ నైన్ పర్సెంటేజ్ కన్నా కింద. Palamu division A B P M post ninety three point five percentage కన్నా, Ranchi ninety seven point two, Dhanbad ninety eight percentage కన్నా కింద, Giridih ninety five point four percent, Dumka division eighty eight point two percentage, Hazaribagh division ninety four point two percentage కన్నా కిందకి. సో ఇవి మనకి లీస్ట్ కట్ ఆఫ్స్ అన్నమాట. Jharkhand division, Chhattisgarh division, Chhattisgarh circle, Bihar circle, అలాగే నార్త్ ఈస్ట్ సర్కిల్లో ఉన్నటువంటి మణిపూర్ డివిజన్స్కి సంబంధించి.
కాబట్టి ఫ్రెండ్స్, మనకి అప్లికేషన్ సబ్మిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓకేనా? చెప్పినట్లుగానే ఫిబ్రవరి రెండో తేదీ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. కాబట్టి అప్లై చేసుకోండి. అయితే రిజిస్ట్రేషన్కి సంబంధించి అయితే మనకి లింక్ వాళ్ళు మీన్ ఇంకా పెట్టినట్లేదు, నిన్న ఉన్నది. ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ కొత్తగా చేసుకోవడానికి సంబంధించి అయితే ఆ బటన్ ఇంకా ఇక్కడ మనకి కనిపించట్లేదు అనమాట. So click click the appropriate button below to sign in or complete a new registration అని ఇక్కడ కనిపిస్తుంది. బట్ ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ మాత్రమే ఇచ్చున్నారు. సో అది కూడా అప్డేట్ చేస్తారు. ఎందుకంటే రిజిస్ట్రేషన్కి సంబంధించి లాస్ట్ డేట్ ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వరకు ఉంది. కాబట్టి రిజిస్ట్రేషన్కి ఇంకా టైం ఉంది కాబట్టి అది కూడా ఎనేబుల్ చేయాలి. సో నిన్న రెండు రోజుల్లోనే అందరూ అప్లై అదే అందరు రిజిస్ట్రేషన్ చేసుకోలేరు కదా. సో ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.